మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాక పోషించాలి కానీ పెళ్లికి ముందే నాకేస్తే మేము పెళ్ళైన తర్వాత ఏం పెట్టాలి?
ఎవరు పెళ్లి చేసుకోమన్నారు మిమ్మల్ని?
లవ్ లవ్ అని చెప్పేసి మా ఎంబడ పడేది మీరే.
కొంచెం మేకప్ వేసి ఉంటే చాలు టిక్కు టిక్కు వెనకాల పడేవి మీరు. నాకు నెంబర్ ఇవా, నాకు నెంబర్ ఇవా.
పొద్దున్నే పొద్దున్నే లేచి, మొన్న ఏమైందంటే పొద్దున్నే లేచి ధను అని చెప్పి వీడియో కాల్ చేసిన. వామ్మో, అందుట్లో చూస్తేనంటే నల్ల పోషమ్మ కనబడింది నాకైతే.
ఆ నల్ల కోసం లేనిది బయటికి రారు, నల్ల కోసం లేనిది అమ్మాయిలు. ఇప్పుడు ఒక అమ్మాయి పక్కన ఉన్నప్పుడు వేరే అమ్మాయిలు చూస్తారా లేదా?
మేమా ఒక్క అమ్మాయిని లవ్ చేసినాం అనుకో, ఒకటే బాణం, అర్థమైందా? మీరున్నారు ఈ ఫోన్ లో ఒకరు, బయట ఒకరు, ఆడొకరు ఈడొకరు.
అబ్బాయిలు ఎప్పుడు కృష్ణులాగా ఉంటారు, బయట ఒకళ్ళు ఫోన్ లో కళ్ళకు.
పేరుకి కృష్ణుళ్ళమండి. ఇప్పుడు క్యాష్, కృష్ణుడు ఈ టైంలో ఉంటే కూడా క్యాష్ కోసమే లవ్ చేస్తుంటది అనుకుంటా గొల్లబామ్మలు, నాకు తెలుసు. బరాబర్.
ఇప్పుడు ఆ కృష్ణుడు ఇప్పుడు ఈ జనరేషన్ బాయ్స్ అప్పటికి ఇప్పుడు పెద్ద ఏం తేడా లేదు.
ఇప్పుడు కృష్ణుడు ఎవరైనరు అంటే అమ్మాయిలు అయినరు, గోపికలు మా పరిస్థితి అయింది.
చాలా దారుణం ఉందబ్బా. అమ్మాయిలు ఏంది, అబ్బాయి లైఫ్ లేదబ్బా.
సినిమాకి పోతే సినిమా టికెట్ అన్నది ఇస్తారా అసలు? సినిమా లోపల ఏమన్నా సమోసా అన్నా కొంటారా? అది కూడా లేదు. ఒక పాప్కార్న్ అన్నా కొంటారా? అది కూడా లేదు.
అసలు ఎవరు తీసుకెళ్ళమన్నారు సినిమాకి? ఎవరు తీసుకెళ్ళమన్నారు సినిమాకి?
ఎవరు తీసుకెళ్ళమన్నారా? మీరే తీసుకోమంటారు.
ఆ బేబీ సినిమాకి వెళ్దామా, ఆ బేబీ అక్కడికి వెళ్దామా అని చెప్పి మీరే కదా అడిగేది.
హలో, కరెక్ట్, ఎస్, బరాబర్. మేము అడగాము అసలు బేబీ అనేది మీరు, అర్థమైందా?
బంగారం, బుజ్జి, తొక్కలు, వంకాయ, టమాటా అని చెప్పేది మీరేగా.
ఆ తొక్కలో వంకాయ టమాటా కూడా ఓన్లీ తొక్కు కూడా రుద్దడం రాదు వీళ్ళకు. ఏవైనా సరే ఆర్డర్లు చేయమంటారు.
10 నిమిషాలు ఎవరైనా గట్టిగా వేసుకొని లిప్స్టిక్ మేకప్ చేసి చూడకుండా ఏ బాయ్స్ అయినా ఉండగలిగారా? అసలు ప్రతి ఒక్కరు కరువు కాటకంలో ఉన్నారు.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంట్లో చికెన్ చేసింది ఎవరు అడగారు, పక్కకెళ్ళి బిర్యానీ వచ్చింది అనుకో అంటారు. మరి వాసన వచ్చినప్పుడు ఏం చేయమంటారు? ఆకలి అనిపిస్తుంది.
అదే అంటున్నా, అమ్మాయిలు లేని అబ్బాయి లైఫ్ లేదు.
కానీ అమ్మాయిలని ఊడవని అమ్మాయే లేదు.
యా తీసుకెళ్లేది మీరే, పెట్టించేది మీరే. చివరికి నా బిల్ అంత అయింది ఇంత అయింది అని చెప్పి లెక్కలు అడిగేది.
ఒక్కరోజు ఒక టీ షర్ట్ కన్నా అమౌంట్ కడతారా? అస్సలు కట్టారు. పార్కులకు తిప్పాలి మేమే, ఐస్ క్రీమ్లు కొనియాలి మేమే, ఆడుకొని తినే అన్న తెచ్చి ఇలా పెడతాం. కానీ లాస్ట్కి వచ్చి మా మమ్మీ వాళ్ళు వేరే సంబంధం చూస్తారు, I'm very sorry, ఏమనుకోకు, పెళ్ళైన తర్వాత కలుస్తాలే అని అంటారు.
మీరే కా వద్దులే బంగారం, నీకు నాకు సెట్ అవ్వలే. కానీ మీ అమ్మలు చేసిన సంబంధం అనేది ఎప్పుడు డైలాగ్ తిరిగినా సేపు తిరుగుతారు, కొని పెడతారు, మొత్తం చేస్తారు.
అయ్యా
ఏదైనా చిన్న తేడా వచ్చిందనుకో, ఏ నీకు అప్పుడు అంత పెట్టా డబ్బులు, ఇంత పెట్టా, నా డబ్బులు నాకు కొట్టు, నా ఫోన్ పే చేయి అని అడిగేది ఎవరు? మీరే కదా.
బరాబర్ ఇక్కడ మాది మాకు వాడే, నువ్వు ఎట్లా మాతోటి కత్తరించి తిని మమ్మల్ని పెళ్లి చేసుకుంటానే మాతోటి తిరిగి మాతోటి అక్కడ పోయి ఇక్కడ పోయి ఆడ పోయి ఈడ పోయి గన్నేరు చెట్లలో జొర్రి అమ్మా,
ఎవరు తీసుకెళ్ళమన్నారు అసలు మిమ్మల్ని? ఎవరు తీసుకెళ్ళమన్నారు? మీరేగా తీసుకెళ్లేది. నువ్వు రాకపోతే నేను చచ్చిపోతా, నువ్వు లేకపోతే నేను లేను, నిన్ను పెళ్లి చేసుకుంటా బంగారం.
దాన్నే లవ్ అంటారు. మాలాగా అరే మేము జర అడుగుతాము, మీరు ఒక్క రోజు అన్న okay darling I love you అని అన్న ఒక్క రోజు చెప్పురి.
కొవ్వు కొవ్వు
ముద్దులకు కూడా మేమే అడగాలి.
అదే అంత కరువు కట్టుకుని ఉన్నారు బాయ్స్, అది మెయిన్. అందుకే అమ్మాయిలు
అంటే మేము కరువులు ఉన్నాం అంటే మీరు ఫుల్ ఉన్నారు అన్నమాట.
యాస్ అమ్మాయిలకి ఏందబ్బా
చూసిండ్రా చూసిండ్రా అమ్మాయిలు ఇగో ఒక్కరు కాదు అంతే.
అంతే.
ఒక బజ్జీల బండిలా బజ్జీలు 4-5 లేకుంటాయి, ఇన్ని ఉంటాయి, కానీ తినేది మాత్రం ఒక్కడే. అర్థమైందా? ఒక్క బజ్జీని తీసుకుంటారు అంతే. వీళ్ళేమో మొత్తం పిండిని తీసుకుంటారు.
ఒక బజ్జీ తినుకుంటూ బజ్జీ తినుకుంటూ కూడా 10 బజ్జీలు చూస్తారు మీరు. ఒక బజ్జీ పక్కన తింటూనే ఉంటారు, ఇంకో బజ్జీకి వెళ్ళి కన్ను పోతుందా లేదా? పక్కా పోతుంది.
ఓన్లీ బజ్జీ చూస్తామంటే కానీ తినేదైతే ఒకటే బజ్జీ కదా.
ఎన్ని బజ్జీలు మీరు ఆల్రెడీ బజ్జీలు గారెలు బూరెలు అన్ని తినే మళ్ళీ
ఫస్ట్ నా పైసలు నాకు వాడి, నా పైసలు నాకు వాడేసి మీ అమ్మ నాయనలు చూపించిన పెళ్లి చేసుకోపో.
అవును, అమ్మాయిలకి నువ్వు అబ్బాయిలు చేసుకున్న అమ్మాయిలకి ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు, లైఫ్ ఎంజాయ్ చేస్తారు, ఏం లేదు.
ఏ లేదు ఏమనుకున్నావు? ఇన్ని దినాలు మా వెనక తిరిగిండ్రు చెప్పు అంటున్నా.
చాలు చాలు,
జస్ట్ ఫన్ కామెడీ కోసం చేసినాం అంతే, ఓకేనా?
జస్ట్ ఫన్, ఏం లేదు.